సంగారెడ్డి వరకు మెట్రోని పొడిగించండి. మియాపూర్ నుండి పటాన్చెరు వరకు మెట్రో పనుల్ని ప్రారంభించండి. మెట్రో ఎండీకి విన్నవించిన మెదక్ ఎంపీ రఘునందన్ రావు. పెరుగుతున్న జనాభా, ప్రజల అవసరాలకి అనుగుణంగా గత ప్రభుత్వంలో ప్రతిపాదించిన విధంగా మియాపూర్ నుండి పటాన్చెరు వరకు మెట్రో పనులు ప్రారంభించాలని, పటాన్చెరు నుండి సంగారెడ్డి వరకు మెట్రోని పొడిగించాలని కోరుతూ మెదక్ ఎంపీ రఘునందన్ రావు మంగళవారం హైదరాబాద్లోని మెట్రో రైలు కార్యాలయంలో మెట్రో రైలు ఎండీ ఎన్వీఎస్ రెడ్డికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆసియాలోని అతిపెద్ద పారిశ్రామిక వాడ పేరొందిన పటాన్చెరు నియోజకవర్గంలో ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం అందించడంలో మెట్రో రైలు ఏర్పాటు కీలక భూమిక పోషించనుందని తెలిపారు. గతంలో ప్రతిపాదించిన విధంగా మియాపూర్ నుండి పటాన్చెరు వరకు డిపిఆర్ పనుల్ని పూర్తి చేసి త్వరితగతిన పనుల్ని పూర్తి చేయాలని కోరారు. దీంతో పాటు జిల్లా కేంద్రమైన సంగారెడ్డి వరకు వచ్చే దశలో మెట్రో రైలు పొడిగింపునకి చర్యలు తీసుకోవాలని కోరారు. ఇందుకు సంబంధించి అధికారులు సానుకూలంగా స్పందించారని, మెట్రో ఫేజ్ టూలో భాగంగా ప్రతిపాదించిన మేరకి పటాన్చెరు వరకు మెట్రో రైలు పొడిగింపు పనులు త్వరలోనే ప్రారంభించినట్లు వారు తెలిపారని ఆయన పేర్కొన్నారు.
భారత ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ అప్రూవల్ తెలిపి భారత ప్రభుత్వానికి పంపించినటువంటి ఆరు నెలల్లో పటాన్చెరుకి మెట్రో రైలు పనులని ప్రారంభించేందుకు మెదక్ పార్లమెంట్ సభ్యునిగా నాకు అవకాశం ఇచ్చి పటాన్చెరు సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా భారీ మెజార్టీతో ఆశీర్వదించినందుకు, ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, మెట్రో పక్కా చేస్తానని చెప్పి ఎన్నికల ప్రచారంలో ఏ మాటనైతే చెప్పిందో ఆ మాట కోసం మొట్టమొదట ప్రజా సమస్యల మీద వచ్చింది. నేను ఎంపీగా గెలిచిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి సమస్య కూడా పటాన్చెరు సంగారెడ్డి వరకు మెట్రో ఎక్స్టెన్షన్ కోసం వచ్చినాను. ఆశీర్వదించిన మా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లకి రుణపడి ఉంటాను. ఎన్నికల సందర్భంగా చెప్పిన ప్రతి మాటను, హామీని నెరవేరుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మెట్రో ట్రాన్స్పోర్ట్ పెరగడం వల్ల పటాన్చెరు అనేది ఆసియా ఖండంలోని అతిపెద్ద పారిశ్రామిక వాడ. పొద్దున్నేస్తే పొట్ట చేత పట్టుకొని వచ్చినటువంటి ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, బీహార్, గుజరాత్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని చెప్పకుండా మినీ ఇండియా లాగా అభివృద్ధి చెందింది పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతం. ఆసియా ఖండంలోనే ఒక పెద్ద పారిశ్రామిక ప్రాంతం. కాలేజీలకు రావాలన్నా, హాస్పిటల్లకు రావాలన్నా, పరిశ్రమలకు పోవాలన్నా రోజు రోజుకి నేషనల్ హైవే సిక్స్ లైన్స్ పెరిగితే కూడా సరిపోనంత ట్రాఫిక్ ఉంది. కాబట్టి.